Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. మొత్తానికి లావణ్య త్రిపాఠి మెగా కోడలు ఇవాళ మాత్రం పటాష్ పేలినట్టు పిస్తోల్తో, అంటే AK-47తో కొట్టినట్టుగా ఆవిడ స్టేట్మెంటు, ఆవిడ తాలూకా ట్వీట్ ఇవాళ మామూలు సంచలనం సృష్టించలేదు. ఆవిడ ఆ పోస్ట్ చేసిన తర్వాత ఎవరైతే ఒక అంటే పనికిరాని ఒక ట్వీట్ చేసి మళ్ళీ ఆవిడ దెబ్బకి మళ్ళీ భయపడి తోకముడిచి ఆ పోస్ట్ని దాని నుంచి తీసేశాడు. ఎందుకంటే మామూలుగా పుట్టింటిని పొగడడం, తల్లిదండ్రులను మెచ్చుకోవడం, అన్నదమ్ముల్ని, తోబుట్టువుల్ని, అప్పచెల్ని మెచ్చుకుని మాట్లాడడం ఆడపిల్లలకి సర్వసహజమైన విషయం. మన అన్ని చోట్ల సాధారణంగా చూసే ఫీచర్ అది. కానీ అత్తమామల్ని, అత్తవారింటిని పొగిడే సందర్భాలు చాలా తక్కువగా మనకి సమాజంలో కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ రోజున అంటే వరుణ్ తేజ్ని మ్యారేజ్ చేసుకున్న తర్వాత లావణ్య గారు మెగాస్టార్ చిరంజీవి గారి తాలూకా ఔదార్యం కానీ, ఆయన సౌజన్యం కానీ, ఆయన ఆత్మీయత అనుబంధాలు, ఆయన మానవ సంబంధాలు ఎలా ఉంటాయి, కుటుంబ సభ్యులతోనే కాదు బయట సమాజంలో వ్యక్తులతో కానీ లేక చిత్ర పరిశ్రమలోని వ్యక్తులతో కానీ ఆయన ఎంత గొప్పగా మానవతా సంబంధాలను కొనసాగిస్తారు, వాటిని ఎంత బాగా పదిలపరుచుకుంటారు అన్నది ప్రత్యక్షంగా ఆవిడ చూడడంతో ఆవిడికి ఇవాళ కడుపు మండి ఇవాళ ఆ ట్వీట్ చేయడం జరిగింది. ఎంత అద్భుతమైన, ఎంత అర్థవంతమైన, సమర్థవంతమైన రీతిలో ఆవిడ మాట్లాడడం అన్నది నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయమే. ఎందుకంటే ఆవిడ ఏం చెప్పారు, మీకు తెలియని వాళ్ళ గురించి మాట్లాడకండి అని చెప్పారు. ఇక్కడ తెలియడం తెలియకపోవడం కాదు, ఒక్కటే అక్కస్సు, అసూయ. మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో చీమ చిటుక్కుమన్నా కూడా దాని మీద చిలవలు పలవలుగా దాన్ని నానా రకాల అరాచకాలని వాటిని జోడించి ట్వీట్లు చేయడం, లేకపోతే పోస్టులు పెట్టడం, లేకపోతే యూట్యూబ్లో వీడియోల కింద పెట్టడం, లేకపోతే ఫేస్బుక్లో పెట్టడం అన్నది ఇవాళ రేపు చాలా పెద్ద రివాజ్ అయింది. దాని వెనకాతల వాళ్ళ తాలూకా ఐడెంటిటీ క్రైసిస్ కూడా ఉంది. ఏదైనా మెగాస్టార్ చిరంజీవి గారిని అన్నప్పుడే కదా వాళ్ళకి ఏదైనా చిన్న గుర్తింపు వచ్చేది. ఎవడన్నా అనామకుడిని, అనాథని, రోడ్డు దారిపోయే దానయ్యనంటే వాళ్ళకి ఏం గుర్తింపు ఉంటుంది? ఒకటి. రెండు, ఈ పేటీఎం బ్యాచ్ వాళ్ళు కూడా ఒకళ్ళు తయారయ్యారు. వాళ్ళ అకౌంట్లు ఇంకా సెటిల్ అవ్వలేదంటే వాళ్ళకి ఇచ్చిన పుచ్చుకున్న డబ్బులకి వాళ్ళు చేసిన సర్వీస్కి ఎక్కడ కూడా పొంతం లేదు. ఈయనేమో మెగా విజయాల ఎక్కడ ఆగట్లేదు, బ్రహ్మాండంగా వరుస విజయాలు, విజయాల మీద విజయాలు కొట్టుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ ఈ అక్కస్ని ఎలా దాచుకోవాలో తెలియక శుభకార్యం జరిగిన ఒక శుభ పరిణామం వాళ్ళ ఇంట్లో, మెగాస్టార్ గారి ఇంట్లో చోటు చేసుకున్నప్పటికీ కూడా వాటిని కూడా జీర్ణించుకోలేక, తట్టుకోలేక, సహించలేక నానా రకాల దుర్భాషలతో దుష్ప్రచారం చేయడం కోసం ఒడిగడుతున్న ఒక బ్యాచ్, సైకో సాడిస్ట్ బ్యాచ్. నేను మొన్న చెప్పినట్టుగా వీళ్ళు ఎప్పటికప్పుడు తలపడుతూనే ఉన్నారు. అండ్ వాళ్ళకి తల తీసినంత పని అవుతోంది. ఏదో ఒకటి అనడం, మొట్టికాయలు తినడం, అందరి చేత తిట్లు చివాట్లు, నానా శాపనార్థాలు తినడం అన్నది ఆ పేటీఎం బ్యాచ్ వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఆయన వారసుడు కోరుకొని ప్రపంచంలో ఎవరు ఉండరు. నిన్న కూడా నేను ఎప్పుడో చెప్పా, ఆడపిల్ల పుట్టిన చోట మగపిల్లడు కావాలనుకుంటారు, మగపిల్లడు పుట్టిన చోట ఆడపిల్ల కావాలనుకుంటారు. ఎందుకంటే ఆడపిల్ల మగపిల్ల ఇద్దరు ఉంటే ఆ ఇంటికి మంచిదని, అంతే తప్పితే ఆడపిల్లల్ని పుడితే వాళ్ళని నిరాదరిస్తారు, వాళ్ళని నిర్లక్ష్యం చేస్తారు, వాళ్ళ మీద నీరసభావం ఉంటుందని కాదు ఉద్దేశం. ఇప్పుడు ఏమిటి తక్కువైంది మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో ఆడపిల్లలకి? లాస్ట్ ఇయర్ ఏమో నేను మొన్న చెప్పా, కొణిదెల నిహారిక నాగబాబు గారి మెగా బ్రదర్ నాగబాబు గారి అమ్మాయి బ్రహ్మాండమైన రికార్డులు క్రియేట్ చేసింది. కమిటీ కుర్రాళ్ళు లాంటి ఒక పెద్ద హిట్ కొత్త వాళ్ళందరితోని చేసి పెద్ద హిట్ కొడితే, ఈ ఏడాదేమో కొణిదెల సుస్మిత గారు సాక్షాత్తు మెగాస్టార్ చిరంజీవి గారు తనే ఈసారి నాన్నతోనే సినిమా తీసి అసలు నలుదిక్కుల రికార్డులతో దద్దరిల్లే రేంజ్లో పెద్ద హిట్టు, ఇండస్ట్రీ హిట్టు, అసలు దాన్ని మించిన హిట్ లేదన్న అంత పెద్ద హిట్ ఆవిడ తీశారు. ఏమిటి తక్కువైంది వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలకి? ఆవిడ అన్న మాట కరెక్ట్. ఎందుకంటే 1% కూడా అలాంటి ఆదరణ తక్కువ చోట్ల లభించడం కష్టం అన్న మాట నిజంగా లోక సహజమైన మాటే ఆవిడ చెప్పారు. దాని మీద కూడా ఒకటో రెండు పోస్టులు నేను చూశాను, అలా మాట్లాడకూడదు, చాలామంది ఉన్నారు మహానుభావులు చాలామంది ఉన్నారు, లేరని అంటలేదు. అందులో 100% మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీ ఆయన పాటించే అమలు చేసే ఆ ఒక మానవతా సంబంధమైన సిద్ధాంత పరమైన ప్రవర్తన కానివ్వండి, లేకపోతే వాళ్ళని హ్యాండిల్ చేసే విధానం కానీ, ఎలాంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళకి కంచు గోడల్లాగా నిలబడి, కంచు కోటల చుట్టూరా నిలబడి వాళ్ళని ఆదరించి గుండెల్లోకి తీసుకుని వాళ్ళకి మామూలు ప్రొటెక్షను ఇవ్వలేదు మెగాస్టార్ చిరంజీవి గారు. అంత అద్భుతమైన ఒక ప్రాతిపదికని ఆయన ఆడపిల్లల విషయంలో వేసి చూపించినది సమాజం అంతటికీ తెలిసిందే. అలాంటి వ్యక్తిని పట్టుకుని, అంటే ఇప్పుడు వారసుడు కోరుకోవడం అంటే ఎట్లా, ఏదో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంలాగా, అసలు విక్టరీలు అస్తమించని ఒక సామ్రాజ్యంలాగా మెగా సామ్రాజ్యం రాబోయే ఎన్ని సంవత్సరాలు ఉంటుందో కూడా ఇప్పుడు మనం ఊహించలేం. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారు తర్వాత రామ్ చరణ్ గారు రావడం, ఆయన కూడా చాలా గ్రేట్ పొజిషన్కి వెళ్ళడం, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆయన ఇంకొక 30-40 సంవత్సరాలు కనుక ఆయన చిరంజీవి గారు బ్యాట్ని క్యారీ చేస్తే తర్వాత ఎవరు అన్నది 100% ఒక పాయింటే. ఒక సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి ఓకే, సామ్రాజ్యాల్ని రాణి రుద్రమదేవి గారు లాంటి వాళ్ళు కూడా పరిపాలించారు, అలాంటి ఇన్స్టెన్సెస్ కూడా ఉన్నాయి. ఝాన్సీ లక్ష్మీబాయి గారు పరిపాలించారు, దానిలో ఏం డౌట్ లేదు. ఇప్పుడు అశ్విని దత్ గారి తర్వాత అశ్విని దత్ గారి ఆడపిల్లలు వైజయంతి సామ్రాజ్యాన్ని అలాగ కాసుకుంటూ పరిరక్షించుకుంటూ రావట్లేదా? అలాగే ఈ రోజున మెగాస్టార్ చిరంజీవి గారి తాలూకా గ్లోరియస్ చాప్టర్ ఏదైతే ఉందో, అన్ఎండింగ్ చాప్టర్ని కాపాడడానికి, కాసుకోవడానికి రేపటి తరానికి ఒక ప్రతినిధి, రేపటి తరానికి ఒక పతాకగా, ప్రతీకగా ఒక వారసుడు ఉండాలని కోరుకోవడం తప్పు కాదు. అలాగే అభిమానులందరూ కూడా ఆ విషయాన్ని చాలా సీరియస్గా, పర్సనల్గా తీసుకుని ఈ అకేషన్ కోసం అందరూ వెయిట్ చేశారు. ఈ ఒక రకమైన ఆవిడ లావణ్య గారు అన్నట్టు ఆనందకరమైన విషయాలని చాలా అంటే పరమనీచంగా తయారు చేయడానికి చేసే ట్రయల్ని వాళ్ళని ఇంకా మనం ఏం అనలేం. ఓ పక్కనేమో వాళ్ళ అభిమానులు వాళ్ళు ఏమి హాస్పిటల్ ప్రెమిసెస్లో క్రాకర్స్ పేల్చలేదు, బయట రోడ్డు మీద పేల్చారు. నేనున్నాను అక్కడ, బయట పేల్చుకున్నారు. బయట పేల్చుకున్న దానికి దాని మీద కూడా ట్వీట్లు చేసి వీళ్ళేదో మామూలు సమాజ సంస్కర్తల్లాగా సాంఘిక సంస్కరణల కోసం నడుం కట్టి పాటు పడిపోతున్నట్టుగా, లేదా వాళ్ళే అసలు హాస్పిటల్ రోగులు ఏం చిరంజీవి గారికే చెప్తారు, లేదా చిరంజీవి గారి అభిమానులకు చెప్తారా మీరు? వాళ్ళు ఎంతమంది ప్రాణాలని ఈ రక్తదానం ద్వారా కాపాడుతున్నారు, ఎంతమందికి వాళ్ళు సపోర్ట్గా సమాజంలో ఈరోజు ఉంటున్నారు అన్నది తెలుసుకుంటే మనం ఏ మాట అనొచ్చు, ఏ మాట అనకూడదు అనేది అర్థం అవుతుంది. ఏది విహితం, విచక్షణ, వివేకం ఉన్న వాళ్ళ మాట నేను చెప్తున్నాను. అలా లేని వాళ్ళే ఇలాంటి అవన్నీ పెడతారు. కానీ ఆవిడ నిజంగా లావణ్య త్రిపాఠి గారిని నేను వ్యక్తిగతంగా చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే వరుణ్ తేజ్ యాక్చువల్గా very calm going cool boy, మొదటి నుంచి చిన్నప్పటి నుంచి కూడా. అసలు మీకు తెలియని విషయం, వరుణ్ తేజ్ చిరంజీవి గారిని డాడీ అనే డైరెక్ట్గా పిలుస్తాడు. వరుణ్ తేజ్ చిన్నప్పటి నుంచి తనకు అది అలవాటు, డాడీ అనే పిలుస్తాడు, పెద్దనాన్న అని కాదు. కాబట్టి వరుణ్ తేజ్ వైఫ్గా, భార్యగా, అర్ధాంగిగా, అగ్నిసాక్షిగా తాళి కట్టిన ధర్మపత్నిగా తను ఈ రోజున కత్తి పట్టుకుని బయటకు వచ్చి ఇటువంటి ట్వీట్ చేయడం అన్నది మాత్రం అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసిందన్న మాట మాత్రం 100% వాస్తవం. ఆయన గురించి తెలియాలి, చిరంజీవి గారి గురించి. ఇప్పుడు నేనైనా చిరంజీవి గారి గురించి చాలా వీడియోలు చేసేటప్పుడు ఆయన తాలూకు వ్యక్తిత్వాన్ని 40 సంవత్సరాలుగా చాలా అతి దగ్గరగా చూసినప్పుడు ఆ వ్యక్తిత్వంలో వచ్చే పరిణితి, ఆయన సాధిస్తున్న ఎప్పటికప్పుడు సాధిస్తున్న పరిపక్వత, అవన్నీ నేను దగ్గరగా కళ్ళారా మనస్ఫూర్తిగా నేను వాటన్నిటిని గ్రహించి మనఃపూర్వకంగా వాటి మీద నేను చెప్పే అనాలిసిస్లు. కాబట్టి మెగాస్టార్ చిరంజీవి గారిని ఏదో ఒకటి అనాలనే అంటే వాళ్ళ విజయాలు అటువంటివి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఓజీ వచ్చి అదరగొట్టేసింది పవన్ కళ్యాణ్ గారిది. ఆయన అటు చూస్తే డిప్యూటీ సీఎంగా ఆయన చాలా బ్రహ్మాండమైన పొజిషన్లోని రాజకీయంగా కానీ, ప్రజా పరిపాలన పరంగా కానీ, లేదా ప్రజా సంస్కరణల పరంగా కానీ, లేదా ప్రజోపయోగ కార్యక్రమాల అమలు, వాటి తాలూకా ప్రణాళికలు వాటిని ఏర్పరచడంలో కానీ ఆయన అక్కడ చేస్తున్న సర్వీసు, రైతుల కోసం చేసే పని కానీ, మన దూర ప్రాంతాలు, మారుమూల ప్రాంతాల తాలూకు అభివృద్ధి గురించి ఆయన పడుతున్న పాటు కానీ మనం సోషల్ మీడియాలో చూడొచ్చు. సో ఆయన హయ్యెస్ట్ పెడస్టల్ మీద ఉన్నారు ఓ పక్కన. ఇంకో పక్కనేమో రామ్ చరణ్ గారు బ్రహ్మాండమైన పొజిషన్లోకి వచ్చారు. రేపు ఎంత పెద్ద హిట్ అవుతుందో. ఇప్పుడు వీళ్ళ గడ్డు రోజులు ప్రారంభం అయిపోయినాయి. గడ్డు రోజులు అయితే వాళ్ళకి, ఎందుకంటే అన్నీ తెలుసు వాళ్ళకి. మెగాస్టార్ తాలూకు స్టామినా తెలుసు, అవతల పవన్ కళ్యాణ్ గారి స్టామినా తెలుసు, యువతలేమో రామ్ చరణ్ గారి స్టామినా తెలుసు, అన్నీ తెలిసి రాబోయే రోజుల్లో ఇంకా వాళ్ళ తాలూకా ప్రాభవం ప్రభలు ఇంకా ఎక్కువ అవుతాయనే ఒకే ఒక్క అక్కస్సుని తట్టుకోలేక ఎక్కడ ఏమాత్రం చిన్న అవకాశం దొరికినా అది అవకాశం కాదు, వాళ్ళ అవకాశంగా మార్చుకుని దాన్ని ఏదో విధంగా దాన్ని ట్వీట్ల ద్వారా వాళ్ళ తాలూకా అపహాస్యాన్నో లేకపోతే వాళ్ళ తాలూకా అవగ్రతను చూపించుకోవడం కోసం అలాంటి ట్వీట్లు చేసినప్పుడు కరెక్ట్గా సమయానికి మామూలు కాదు. అంటే ఈ రోజున కత్తి పెట్టి కొడితే కత్తివేటికి నెత్తురు చుక్క లేదంటారే, అలాగా తయారయ్యారు ఇవాళ లావణ్య త్రిపాఠి గారు మాట్లాడిన మాటలతో. చాలా గ్రేట్ మూమెంట్ ఈ రోజున. ఎందుకంటే ఈ రోజున మెగా ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చి నోరెత్తి ట్వీట్ చేసి మాట్లాడిన మొట్టమొదటి మహిళగా లావణ్య త్రిపాఠి గారు, వరుణ్ తేజ్ గారి ధర్మపత్నిగా తను చూపించిన ఆ తెగువ, ఆ చొరవ మాత్రం చాలా గొప్పవి, అభినందనీయవి అని మనం అందరూ ఒప్పుకోవాల్సిన సందర్భం. దెబ్బకి అతను ఎవడో పెట్టినవాడు దెబ్బకి ఆ పోస్ట్ తీసేసి తోక ముడుచుకుని పారిపోయాడు అనమాట. ఇలాంటి పరిస్థితులు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా తయారవుతే సిగ్గు లజ్జ లేదు. ఎన్ని తిట్టండి, ఎన్నిసార్లు మీరు వాళ్ళ అవమానాలకు వాళ్ళు గురవుతున్నప్పటికీ కూడా సిగ్గు శరం అన్నది మానేసి వదిలేసి వాళ్ళు పూర్తిగా పచ్చిగా దారుణంగా తయారయ్యారు. దీన్నే ఇలాంటివి మానుకోకపోతే వాళ్ళ విజయాల ఆగవు, మీరా వాళ్ళని ఆపలేరు. ఎందుకంటే అరచేత్తో అర్కబింబాన్ని ఆపలేరు అన్నట్టుగా మీలాంటి విమర్శలు, ఈ కువిమర్శలతో మెగా విజయాలను ఎక్కడ ఆపగలరు, మెగాస్టార్ చిరంజీవి గారిని ఎక్కడ ఆపగలరు? వాటిని తెలుసుకుని దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టుకోవడం, దానికి ఒక క్రమబద్ధీకరణ అనే దాన్ని మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని నేను చెప్పడానికి ఈ సందర్భంగా మీ ముందుకు వచ్చాను. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.